పొద్దున్నే నీకెందుకులే మా పళ్ళు అవి అక్కడ పడేసి లోపల కొళ్ళు పర్వాలేదు లేదనా ఇందులో తప్పే ఉంది తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను నిన్న పొద్దున్నే మొహం చూశాక ఆ పక్కింటి కాలు జారిపడ్డాడట వాళ్ళ ఆవిడ ఒకటే తిట్టిపోసింది పొద్దునే లేచి ఎవరైనా కాస్త మంచి మోహన్ చూడాలనుకుంటారు పాప ఏమే నీళ్ళు వెళ్ళి కాస్త కాఫీ పని చూడమ్మా అదేవిటి రోజు ఎంతగానో దుర్గమ్మ దుర్గమ్మ గారు గారు అని నా పేరు పెట్టి పిలిచేదానివి ఈ రోజు ఏమిటి లలితమ్మ లలితమ్మ అంటావుకలు దుర్గమ్మ లలితమ్మ అయిపోయింది ఏమిటి ఎట్టా అవుతుందమ్మా దుర్గమ్మ దుర్గమ్మే లలితమ్మ నా జాకెట్ ఎక్కడ ఇదిగో బాబు తమ సేరలు రెండు రాసుకోండి రాబాబు ఇదిగో మీ ఆరు అమ్మగారి ఇదిగో ఉన్నాయి ఇది నీ చెట్లు నిక్కర్లు జాగ్రత్తగా పట్టుకెళ్ళు అమ్మో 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 ఇన్ని బట్టలే మొగుడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీదరిస్తున్నాను మొగుడు లేని గారికి ఆరు చీరలే ఇట ఈ స్త్రీలకి ఆయన సంపాదనంతా తగలేస్తే నేను నా బిడ్డలో అడుక్కు తినాల్సిందే మీ బట్టలే అనుకున్నాను నీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది ఒక్కసారి మీ ఆయన గారు ఉడకేసి చేస్తే నా సావి రంగ ఏమిటి అబ్బే ఏం లేదమ్మా అయినా మీరు కూడా ఏందమ్మా దేవుడు ఏదో చిన్న సూపు చూడబట్టి ఆవిడ మీ ఇంటికి వచ్చింది గాని నిన్నటిదాకా ఆవిడ లక్షణంగా బ్రతికిన మనిషేగా అంటావు అంటావు మధ్యలో నీ పోయింది బట్టలు ఎక్కువేస్తే డబ్బు బాగా గుంతొచ్చని నీ ఆలోచన ఆవిడ గారి బట్టలకి మీరేం డబ్బి ఇవ్వక్కర్లేదు రండి పుట్టడు కష్టంలో ఉంది ఆవిడికి పాటి సాయం చేస్తే పుణ్యమైన దక్కుద్ది ఆహా అంత పుణ్యం కావాలంటే నీ కొంపకి తీసుకెళ్లి నెత్తిన బిటిక పూజించు ఈ సంతని ఆవుడు రావాలే గాని ఆ మాత్రం అందం పెట్టలేకపో మా కొంపలు ఇరుక్కవచ్చు కాని మా మనసులు ఇరుక్కవు మనసులు గుండెలు కోసపెడితే సంతోషపడే ఘటాలు కావు ముకుల మేపినా మనుషులు పీక్కు తినే రకాలు ఇవి అమ్మా అన్నం పెట్టవా వచ్చి భుంచుద్దు ఏమ్మా పిల్లాడికి అన్నం పెట్టకుండానే మాట మాటంటేనే మూతి విరుపులైతే చాలా కష్టం ఈ పూట అయితే మాన్పించవు మధ్యాహ్నం తప్పుతుందా సాయంకాలం తప్పుతుందా రాత్రికి తప్పుతుందా ఈ ఒక్క పూట అలా చేస్తే మాకేం మిగిలేదు లేదు శుభ్రంగా కూర్చోపెట్టి వెళ్ళవయ్యా వెళ్ళు అది కాదు అదన నిన్న పొద్దున అన్నంతుని కక్కుకున్నాడు అందుకని పడ్డలేదంటే ఇడ్లీలు బొడ్లీలు చేస్తాననుకుంటున్నావేమో మూడు రోజులు అన్నమైనా కుండలో వేస్తే ఎగబడి తింటారు నా బిడ్డలు వేడు అలు కూడా చేసుకుంటాడు ఇక్కడ కొడుకే నీకు వర్షం వస్తుందేమోనని సరే సర్లే ఎక్కడైనా పెట్టు రామ రామ i ఏమిట్రా ఈ తలసిక్క పనులు చూడలేదు సర్లే బిడ్డ పూర్తిగా తడిచిపోయాడు ఏమనుకోకమ్మా పర్వాలేదు చాలే అయితే రేపటి నుంచి నీళ్ళు కూడా పోయాను ఒరే ఇదంతా నాకోసం అట్లా నీకోసం కాదు ఏ చేసినా భక్తితో చెయ్యాలయ్యా అయితే ప్రసాదానికి వెళ్ళినా రెండు రాజాయ ప్రసహ్య సాహినే ఏ నమో వయ వై ఈ శ్రవణాయ కుర్మహే సమే కామా కామ కామాయ మహ్యం కామెశ్వర వై ఈ శ్రవణో దాతు మీరు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు నాకు మళ్ళా అడిగితే ఇస్తారు ఈ గుడి మాకు బాగా తెలుసు నేను మా నానమ్మ రోజొచ్చి ఇదంతా కడిగి ముగ్గులేస్తాగా తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకు వెళ్ళే ఉత్సవ ఎగరం లాంటి వాడు ఆ అమ్మాయి మన చలపతి చెల్లెలు లలిత అలాగా నేను గుర్తుపట్టలేదు నిన్ను గుర్తుపట్టలేకపోయానమ్మా ఏమనుకోకు ఏమిటో మనిషికి ఒక చింత పెడతాడా దేవుడు లాంటి మీ అన్నయ్యకి ఆ మహాతల్లి మీ వదినెలా దొరికిందో వస్తానండి పదమ్మ చూడమ్మా ఇంత చిన్నతనంలోనే నీకొచ్చిన కష్టం సామాన్యమైంది ఏం కాదు ఇలాంటప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి నేను ఇన్ని ఇద్దరు దెబ్బలు తిన్నానంటాం కళ్ళ ముందే కాపురం చేస్తున్న కూతురు పోయింది కొడుకు కోడలు పోయారు చిన్నతనంలో జరిగిన ప్రమాదంలో మెదడుకి దెబ్బ తగిలి నా మనవడెలా అయిపోయాడు ఇవన్నీ తట్టుకుంటూ మందులు మాకులు తింటూ ఇంకా బ్రతికుండాలనుకుంటున్నానంటే ఎందుకంటావు నా మీద ఆధారపడ్డవాడి కోసం నా మనవడి కోసం భగవంతుడా వాడి బుద్ధి పెంచకపోతే పోయి ఏ కల్మషం ఎరగని ఆ పసితనాన్ని అలాగే ఉంచు చెప్పింది చేసే పట్టుదల దీక్ష అవైనా ఇచ్చావు అంతే చాలు అని రోజుకొక్కసారి ఆ దేవుడికి గుర్తు చేయటానికి కట్టినిలా ఉంచాను అమ్మా జాదస్థం అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను తల్లి నువ్వు కూడా ఒక మంచి రోజు చూసుకుని ఈ గుడి ప్రాంగణం తుడిచో మెట్లు కడిగు ఇంత సేవ చేసుకో అంత మాత్రాన బాధలు తీరిపోతాయని కాదమ్మా ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ కష్టాల సముద్రంలో పడి కొట్టుకుపోకుండా కనీసం మోకాటి లోతునైనా సాగిపోగలమని ఆ లలితమ్మ ప్రసాదాలు పెట్టి పిల్లాడిని స్కూలుకు కు పంపుతోందంటే ఆ వదిలిగారు ఎంత అమానుష